అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్త అందుతుంది. దాన్ని విని మీ మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. ఈరోజు మీకు శుభవార్త అయిన తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. బంగారు ఎరుపు మైనటువంటి రంగులను దుస్తులను దానం చేయండి. విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మీకు మంచిగా శుభాలు జరుగుతాయి. ఈ రోజు చూసినట్లయితే శుభకార్యాల్లో పాల్గొనడం జరుగుతుంది. పాత బాకీలు సైతం వసూలవుతాయి. కాంట్రాక్టర్లకు అనుకూల సమాచారం అనేది దక్కుతుంది. మిత్రుల నుంచి కూడా సహాయం అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. వాణిజ్య వ్యాపారాలలో పురోభివృద్ధి అనేది సాధిస్తారు. ఉద్యోగాల్లో ఆటంకాలు తొలగి లాభాలు నడుస్తాయి. క్రీడాకారులు, పారిశ్రామిక వర్గాలకు మరింత ఆశాజనకంగా ఉండబోతుంది. విద్యార్థులు మేధస్సుకు పదును పెట్టడం జరుగుతుంది. మహిళలకు శుభవర్తమానాలు అందుతాయి. గులాబీ రంగు లేదా తెలుపు రంగు దుస్తులను దానం చేయండి, మీకు శుభం కలుగుతుంది. మరియు నవగ్రహ స్తోత్రాలు పఠించండి. ఈ రోజు చూసినట్లయితే ప్రముఖులతో పరిచయాలు అనేవి ఏర్పడవచ్చు. కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యమైన కార్యక్రమాలు ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా పూర్తి చేయడం జరుగుతుంది. ఆలయాలను సందర్శించండి. వివాహ, ఉద్యోగ యత్నాలు సఫలమవుతాయి. భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వాణిజ్య వ్యాపారాలను విస్తృతం చేస్తారు. ఉద్యోగాలు మరి ప్రగతిదాయకంగా ఉంటాయి. వ్యవసాయదారులు, క్రీడాకారులు రెట్టించినటువంటి ఉత్సాహంతో గడుపుతారు. విద్యార్థులకు సాంకేతిక విద్య అవకాశాలు లభిస్తాయి. మహిళలకు శుభవర్తమానాలు అందుతాయి. ఇక ఈరోజు ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేసి, గోధుమను దానం చేసి దుర్గాదేవిని పూజించటం వల్ల దోషాలు తొలగి అన్ని కూడా శుభాలు కలుగుతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. కార్యక్రమాలు కొంత కష్టసాధ్యంగా ఉన్నా కూడా మంచిగా సాధిస్తారు. మరి మీరు ఈరోజు కొంత విరామం కూడా తీసుకోవాలి. అంచనాలు తప్పి కొంత ఆందోళన చెందే అవకాశాలు కూడా కనిపిస్తున్న ఆరోగ్యంపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సిన రోజు. రాబడి చూసినట్లయితే మీ అంచనాలకు తగ్గట్టుగా లేక రుణాలు చేస్తారు. వాణిజ్య వ్యాపారాలు విస్తరణ, వ్యాపారంలో విస్తరణలు, ఆటంకాలు, సమస్యలు ఇవన్నీ కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక విద్యార్థులైతే శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. పెద్దల ఆశీస్సులు అందుకుంటారు. లక్కీ సంఖ్య 51, లక్కీ కలర్ తుప్పు. నేటి పరిహారంలో మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు 9 అంగుళాల పొడవు, 9 అంగుళాల వెడల్పు గల ఒక సవ్య స్వస్తిక తయారు చేయించుకొని మీ ఇంటి ముందు సింహద్వారం మీద ఏర్పాటు చేయించుకోవడం వల్ల అన్ని రకాల వాస్తుదోషాలు, నెగటివ్ ఎనర్జీలు తొలగి అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.